ఇక్కడ మహేందర్ రెడ్డి ఏం చెప్తారంటే మేలు జాతి గేదెల్ని ఎంచుకుంటే మాత్రమే పాడి పరిశ్రమలో రైతులు లాభాలు పొందుతారని చెప్పేసి ఇక్కడ మహేందర్ రెడ్డి చెప్తున్నారు. అంటే తను ఎన్ని సంవత్సరాలుగా ఈ కంట్రీ సైడ్ ఫామ్ నిర్వహిస్తున్నారు, వాళ్ళు ఎంతమందికి గేదెల్ని సప్లై చేశారు, అసలు కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతులు గేదెల్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళ డైరీ ఫామ్ ని ఎలా నిర్వహించుకోవాలి, వాటికి ఫుడ్ ఎలా పెట్టుకోవాలి, దానా పెట్టే పద్ధతి ఎలా ఉంటుంది, అంటే దానా కుట్టి ఇస్తారా లేదంటే దానా ఇస్తారా, లేకుంటే సూపర్ నేపిల్ ఇస్తారా, సూపర్ నేపిల్ ఇస్తే అది ఎన్ని రోజులకి ఎదుగుతుంది, ఇలాంటి అంశాలన్నీ మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ప్రస్తుతానికి ఈ కంట్రీ సైడ్ ఫామ్ నిర్వహిస్తున్న మహేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. అన్న నమస్తే, ఎలా ఉన్నారు?
అన్న నమస్తే అన్న, బాగున్నామన్న. అన్న ఇది కంట్రీ సైడ్ ఫామ్ నుంచి వీడియో.
ఏంటి ఓకే, అంటే కంట్రీ సైడ్ ఫామ్ ని మీరు ఎన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు?
ఇది 2 ఇయర్స్ రన్ అవుతుంది అన్న.
2 years.
2 years run అవుతుంది. మనం మాక్సిమం 1500 గేదెలు ఇప్పటికి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మాక్సిమం 99% సక్సెస్ అన్న. ఏదన్నా ఒకరికి ఏదైనా ఇబ్బంది జరగవచ్చు 100%, ఎందుకంటే అన్ని చేసే దగ్గర అన్ని కూడా ఒకటి ఇబ్బంది అవుతుంటది. ఏదన్నా ఈ రోజు మీ మీడియా ద్వారా ఎవరికైనా తెలియదు ఏంటంటే ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు మా నెంబర్స్ ఉంటే కాల్ చేయండి. మేము ఎవరికైనా 15 రోజుల గ్యారెంటీతో ఇస్తున్నాము. ఏదన్నా మీకు అక్కడ ఇబ్బంది ఉంటే అది గేదె తినకున్నా ఏదన్నా ఉన్నా మమ్మల్ని అడగండి, మేము ఏదైనా మెడిసిన్ కానీ ఏదైనా మీకు డైరెక్ట్ చెప్తాము. ఇబ్బంది ఎలాంటి ఇబ్బంది లేదు, ఏదో కంగారు పడవలసిన అవసరం లేదు.
ముఖ్యంగా ఏంటి ఇప్పుడు మన కంట్రీ సైడ్ ఫామ్ లో ఎలాంటి గేదెలు ఉన్నాయి?
మన దగ్గర గుజరాత్ బ్రీడ్ అన్న, మనం లాస్ట్ వీడియోలో కూడా చెప్పాం, ఇప్పుడు చెప్తున్నాం. అంటే మనం గుజరాత్ ఎంచుకోవడానికి రీజన్ కూడా ఏంటంటే అన్న, మనం మెయిన్ గా అంటే విలేజ్ కస్టమర్స్ మనకి ఎక్కువ ఓపెన్ గ్రేస్ అంటే బన్నీ ఎక్కువ, మనం బన్నీ జాఫరాబాద్ ఇష్టపడతాం.
ఓకే.
అంటే వాళ్ళు కూడా ఇవైతేనే కొద్దిగా రైతులకు సేఫ్ ఉంటాయి. అంటే ఏ వాతావరణానికైనా తట్టుకోగలుగుతాయి. ఇప్పుడు అందరూ ఇలా ఫ్యాన్లు పెట్టలేరు విలేజ్లల్లా, అలాంటివని ఈ గేదెలు ఎక్కడైనా ఏ వాతావరణానికైనా తట్టుకుంటాయి.
అవును అవును. ఇప్పుడు బన్నీ జాఫరాబాద్ ఉన్నాయి మన దగ్గర.
మన దగ్గర
అంటే ఇవి ఓన్లీ డైరీ ఫామ్ కి ఇట్లా నిలబెట్టి దానా పెట్టడానికి సెట్ అయితే, లేదంటే ఫ్రీ రేంజ్ లో కూడా తిరుగుతాయి?
ఇది రెండు విధాలా సెట్ అవుతుంది.
రెండు విధాలు సెట్.
మనకు డైరీ ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు, లేదు మనకు ఓపెన్ గ్రేస్ ఎక్కువ ఉంది తిప్పి కూడా మేపుకోవచ్చు.
అంటే ఓపెన్ గ్రేస్ లో తిప్పితే పాలు తక్కువ ఇస్తాయి అంటారు కొంతమంది.
అట్లా అంటే అది ఎట్లా అంటే కంప్లీట్ గా ఎండల పొద్దున్న దాకా మేపితే అట్లా తక్కువ ఇస్తాయి. ఇప్పుడు సూపర్ నేపర్ ఉంటది అంటే నీకు పొద్దున్నే చల్లపూట కొద్దిసేపు ఇస్తారు కొంతమంది, ఈవినింగ్ టైం ఇస్తారు. అలాంటి టైంలో ఏం ఇబ్బంది ఉండదు అన్న, ఖర్చు తగ్గుతుంది. ఇంకా అలా చాయిస్ ఉన్న వాళ్ళు 100% చేసుకోవచ్చు. కానీ మొత్తం మధ్యాహ్నం టైంలో ఇవ్వకూడదు.
దానా విషయానికి వస్తే ఎలా అంటే ఏ దానా పెడితే దాంట్లో ఫ్యాట్ పర్సెంటేజ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది?
Fat పర్సెంటేజ్ ఓన్లీ కాటన్ కేక్ అన్న. ఫ్యాట్ రావాలంటే ఓన్లీ కాటన్ కేక్. ఇప్పుడు చాలా మంది మమ్మల్ని అడిగే క్వశ్చన్ ఏంటంటే గేదెలు ఈనినప్పుడు ఎవరు కూడా ఫ్యాట్ రాదు. ఎప్పుడైనా మన గేదె ఈనాక 2 నెలల నుంచి 3 నెలల నుంచి ఫ్యాట్ వెళ్తుంది. చాలా మంది ఏంటంటే గేదె ఈనింది ఇవాళ గేదె కొంటారు, 4 రోజులకు వారానికి ఫోన్ చేస్తారు, అన్న మాకు ఫ్యాట్ రాలేదు. అది మా దగ్గర కాదు, మీరు ప్రపంచంలో ఎక్కడ కొన్నా ఈయన గేదెకి ఫ్యాట్ అనేది రాదు. మన నెల నుంచి 2 నెలలు అంటే ఆ దానాలు తినడం అలవాటు కావాలి, ఆ పాలు ముదరాలి, అంటే పచ్చి పాల మీద రాదు. నెల నుంచి నెల దాటిందంటే ఆటోమేటిక్ ముదురుతుంటది, అంటే 7.7.5 ఇలా పెరుగుతుంటది. ఏదైనా మనకు అది లాస్ట్ ఒక 6 మంత్ దాటింది అనుకోండి 8 వరకు వస్తుంది. కొన్ని జాబులు 18 నెలలు పాలిస్తాయి.
అవును.
అలాంటి టైంలో 9 to 10 అంటే 9 నుంచి 10 వరకు లాస్ట్. అది పెద్దగా 10 ఎన్నో రేర్.
మనకు 9 to 10. అది ఏది 1 year గేదెలు, మనకు చాలా ముదిరిన గేదెలు అలా వస్తాయి.
అసలు ఫస్ట్ డైరీ ఫామ్ ఆలోచన రాగానే సూపర్ నేపియర్ సైడ్ వెళ్ళిపోద్ది అలా ఆలోచన అంతా. అంటే డైరీ ఫామ్ పెట్టుకున్నాం అంటే దానికంటే ముందు ఒక 3-4 నెలలు సూపర్ నేపియర్ మొక్కలు నాటుకోవాలి, అవి పెట్టుకోవాలి.
100%, 100%.
ఎందుకు అదే ఆలోచనలకు ఎందుకు వెళ్తారు? దానా ఉంటుంది, డ్రై ఫీడ్ ఉంటుంది, ఇవన్నీ ఉంటుంది కదా.
అంటే ఎంత ఇచ్చినా సూపర్ నేపియర్ అంతా కాదు. ఇప్పుడు సూపర్ నేపియర్ అనేది ఏంటంటే నీకు ఫుల్ గా మనకు ఒకసారి పెడితే అది 4-5 years వస్తుంది.
అవును.
మనకు 2 గంటలు కోసం ఇంత గడ్డి వస్తది. అదే ఇంతకుముందు గడ్డి అంత కావు, ఆ పేపర్ గడ్డి అది అందరూ, అది చాలా ఇబ్బంది. చాలా వరకు అన్నా ఇది ఎవరు కనిపెట్టారో తెలియదు కానీ సూపర్ నేపియర్ is perfect. రైతులకు సూపర్ నేపియర్ ఉన్న వాళ్ళు 100% డైరీ సక్సెస్ అవుతారు, ఎవరు నష్టపోరు. కొంతమంది ఈ రోజుకు సూపర్ నేపియర్ లేక వేరే వేరే గడ్లు కొనేస్తారు, అంటే అలా నష్టం జరుగుతుంది.
అవును.
మనకు 50% సూపర్ నేపియర్ అంటే బయటవి ఏమైనా 50% కొనాలి. నేను చెప్పేది 75% ఉంటే ఇంకా మనకి ఇంకా డైరీ సక్సెస్. చాలా మంది డైరీ నష్టపోవడానికి రీజన్ ఏంటంటే గడ్డి ఉండదన్న, గడ్డి ఉండదని డైరీ పెడతారు. చాలా మంది ఇంకొకటి ఏంటంటే లోన్స్ వస్తున్నాయని కూడా ప్రతి ఒక్కరు చెప్తున్నా, కొద్దిగా డైరీ మీద అవగాహన ఉన్న వాళ్ళే డైరీ పెట్టండి. లేదు ప్రతి ఒక్కరు మమ్మల్ని ఫోన్ చేసి అడుగుతారు, అన్న పెడితే సక్సెస్ అంటే మేము అమ్మే వాళ్ళని సక్సెస్ అని చెప్తాం. కానీ మమ్మల్ని అడగడం కాదన్న, మీ లోకల్లో మీ చుట్టాలకి ప్రతి ఒక్కరికి డైరీ ఉంటది, వాళ్ళని వెళ్ళండి, 4 రోజులు వాళ్ళతో ఉండండి, వీలైతే వాళ్ళతో పని చేయండి, అప్పుడు మీరు సక్సెస్ కాదా తెలుసు.
సూపర్ నేఫిల్ పెట్టుకుంటే బెటర్ అంటారు, సూపర్ నేఫిలే సజెస్ట్ చేస్తున్నారు. అంటే 3 పూటలు సూపర్ నేఫిల్ వేయాలా, దాంతో పాటు డ్రై ఫీడ్ ఏమన్నా ఇవ్వాలా?
డ్రై ఫీడ్ కూడా కంపల్సరీ అన్న. సూపర్ నేపియర్ అయితే 75% కావాలి మనకు. డ్రై అంటే ఒక్కొక్కరికి జొన్న సొప్ప ఉంటది, లేదా వరిగడ్డి ఉంటది.
అవును.
ప్రతి ఒక్క రైతు కుటుంబంలో వరిగడ్డి ఉంటది. అది ఏదైనా కానీ 25% 30% కంపల్సరీ కావాలి. 75% సూపర్ నేపియర్ కంపల్సరీ ఎవరికైనా, అది ఉంటేనే డైరీ సక్సెస్.
కానీ సూపర్ నేఫిల్ అంతా పచ్చిగడ్డి, దాని ద్వారా ఫ్యాట్ పర్సెంటేజ్ తక్కువ వస్తుంది అంటారు కదా.
అసలు ఏముండదు అన్న.
డ్రై ఫీడ్ పెడితే ఎక్కువ ఫ్యాట్ పర్సెంటేజ్ వస్తుంది అంటారు.
అలానే మొత్తం నువ్వు కంప్లీట్ గా డ్రై ఇస్తే నీకు పాలు కూడా రావు. మనకు పాలు రావాలంటేనే పచ్చి గేదె అవుతుంది, పచ్చి గేదె పచ్చి గడ్డితో.
పాలు రావాలంటే పచ్చి అంటే ఇప్పుడు మార్కెట్ లో 4-5 జాతులు ఉంటాయి. అంటే బన్నీ అంటారు, జాఫరాబాద్ అంటారు, ముర్రా అంటారు, ఇలాంటివన్నీ చెప్తుంటారు. అసలు కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతు ఎలాంటి గేదెల్ని సెలెక్ట్ చేసుకోవాలి?
అంటే మీరుండే వాతావరణం మీ ఏరియాని బట్టి అన్న. ఇప్పుడు ఎవరైనా కంప్లీట్ గా మేము షెడ్లోనే ఉంచుకుంటాం అన్న వాళ్ళు ముర్ర జోలు కూడా వెళ్ళొచ్చు, బన్నీ, జాఫరాబాది. లేదు కొంతమంది కంప్లీట్ ఏం అడుగుతారంటే చిన్న రైతులు అంటే మాకు ఒక్క గేదె కావాలి, 2 లీటర్లు ఇచ్చినా 3 అంటే మీకు తెలిసిన రైతు దగ్గర కొనుక్కోండి ఓపెన్ గా. 2-3 లీటర్లు అన్నప్పుడు తెలిసిన రైతు దగ్గర కొనుక్కోమని సజెషన్ ఇస్తాం.
అవును.
అంటే మీ ఇంటి పక్క ఎవరు తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటాయి. లేదు మనం పెద్ద మొత్తాల్లో చేస్తున్నాం, దాన పెడుతున్నాం, మనకు రోజుకు మినిమం రోజు 10 లీటర్ల గేదె పాలు తీయాలి అనుకుంటే మా దగ్గర గేదెలు ఉంటాయి, మమ్మల్ని సంప్రదించండి. మేము చెప్పిన పాలు ఇవ్వకపోతే 15 రోజుల గేదె తీసుకొని గేదె ఇవ్వడం జరుగుతుంది.
గేదెని తీసుకుని గేదెని ఇస్తారు, రిటర్న్ ఇస్తారు.
గేదె ఇవ్వడం జరుగుతుంది, రిటర్న్ ఇస్తాం.
అంటే ఎలా ఉంటుంది అది పద్ధతి ఎలా ఉంటుంది?
పద్ధతి అంటే మనము 15 రోజులు ఇస్తాం. అంటే ఈయన గేదె కానీ మనం చెప్తాం 15 రోజులు అని. మనము దూడతో వచ్చినప్పుడు దూడతో రిటర్న్ ఇవ్వాలి. మళ్ళీ వాళ్ళ దగ్గర ఎలాంటి ఛార్జ్ అంటే మనం ఫస్ట్ చెప్తాం ఈ రేట్లో ఇవి ఉంటాయి. అంటే మీరు సపరేట్ వచ్చుకున్నా ఇప్పుడు ఈ రోజు మార్కెట్ 140 నడుస్తుంది అన్న, సమ్మర్ కదా.
ఓకే.
మన లాస్ట్ వీడియోలో 120 నుంచి స్టార్ట్ అయింది.
అవును.
ఇప్పుడు కొద్దిగా సమ్మర్ కనుక 140 స్టార్ట్ అయింది.
సమ్మర్ రేట్ ఇంక్రీజ్ అయింది.
అది ఎన్ని రోజులు ఉంటుంది అన్న?
అవును.
జస్ట్ 2 months ఉంటుంది.
2 months, June July వరకు ఉంటుంది.
అది ఖచ్చితంగా అవసరం అనుకున్న వాళ్ళు 4 పెడదాం అన్న వాళ్ళు 2 కొనండి. ఎవరికైనా నేను ఇదే చెప్తున్నా, 2 కొందాం అనుకున్న వాళ్ళు 1 కొనండి. లేదు కొత్త స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఈ టైం కరెక్ట్. అంటే మనకు పాలు సేల్ చేసుకునే చాయిస్ ఇది.
పాలకి ఇప్పుడు మంచి రేట్ ఉంటుంది.
ఇప్పుడు పాలకు మంచి డిమాండ్. అంటే ఎవరైనా కొత్త డైరీ పెట్టేవాళ్ళు ఒక షాప్ పెట్టుకుందాం అనుకుంటే ఇది కరెక్ట్ టైం. సమ్మర్ లో మనకు చాయిసెస్ ఎక్కువ ఉంటాయి షాప్ నడవడానికి. కానీ గేదె బడి 15,000 20,000 ఎక్కువ పడుతుంది.
అయితే గ్రామాలలో ఇలాంటి గేదెల్ని అమ్ముతూ ఉంటారు.
అవునన్నా,
సో అక్కడ లక్ష లోపే గేదెలు వచ్చే అవకాశం ఉంటుంది.
100%.
మీ ఈ దొడ్లలో 1,00,000, 1,50,000, 2,00,000, 2,20,000, 2,50,000 కూడా కొంతమంది డైరీ ట్రేడర్స్ చెప్తుంటారు.
అవును అవును.
ఏంది అసలు గ్రామాలలో దొరికే గేదెలకు మీ గేదెలకు తేడా ఏంటి?
అక్కడ ఏంటంటే అన్న మన లోకల్ గేదెలు మనకు ఒకప్పుడు 20-30 వేలకు వచ్చేది. ఇప్పుడు కాలం మారింది కనుక అవి కూడా మనకి 70-80 వేలు లక్ష వరకు వచ్చినాయి. అవి మనకు 3 నుంచి 4 లీటర్లు గ్యారెంటీ ఉంటాయి. అంటే గ్యారెంటీ ఇవ్వరు. మన సంతలలో అమ్మితే ఎలా ఉంటుంది అంటే అమ్మిర్రా అయిపోయింది. మన దగ్గర అట్లా కాదు. మనం గుజరాత్ నుంచి తెస్తాం. మనం నష్టమైన లాభమైన 10 రూపాయలు వస్తే మాకే వస్తే, నష్టమైన 10 రూపాయలు మాకే.
అవును.
మనం గ్యారెంటీతో ఇస్తాం.
అవును.
మనం ఒక 5 లీటర్లు అంటే మనం పెట్టే అమౌంట్ బట్టి చెప్తాం. ఇది 4 లీటర్ల, ఇది 5, కొన్ని 6 కూడా ఉంటాయి. అంటే మన బడ్జెట్ బట్టి 6 లీటర్లు అన్న దగ్గర 15 days time మన దగ్గర తీసుకున్నప్పటి నుంచి 15 రోజులు. ఆ 15 రోజులు కూడా ఎందుకంటే అన్న అక్కడి ఫుడ్ అలాగా, ఇక్కడికి వచ్చినాక ఫుడ్ అలాగా, అది మళ్ళీ మీ దగ్గర పోయినాక ఫుడ్ అలాగా.
అలా.
ఇప్పుడు మా దగ్గర చూసారా ఎంత నీట్గా ఉంటది.
అవును.
నువ్వు మాక్సిమం విజిట్ చేయదన్న డైలీలో ఇలా ఉండదు.
ఉండదు. ఉండదు. ఉమ్,
ఎందుకంటే మాక్సిమం గేదె డిస్టర్బ్ అయ్యేది దోమలు ఈగల వల్లనే.
ఉమ్,
కొన్ని షెడ్లాలు ఎట్లుంటాయంటే ఇదే డైరీ ఇక్కడే పేడ, దానివల్ల ఏమైపోతాయంటే దోమలు ఈగలు ఆడడం వల్ల గేదె తినడం కన్నా ఎక్కువ డిస్టర్బ్ అవుతుంది.
ఉమ్, అవును. డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది.
అలాంటి టైంలో పాలు రావు.
ఉమ్,
అంటే టైం తీసుకుంటుంది ఆ వాతావరణ కాలం. అందుకే మేము ఎవరికైనా 15 రోజులు టైం. మేము ఎన్ని గేదెలు ఇచ్చామన్నా మాక్సిమం ఒక 2-3 ఒక 4-5 రిటర్న్ వచ్చాయి. మళ్ళీ మార్చి ఇచ్చాం. మళ్ళీ మేము చెప్పిన పాలకన్నా ఎక్కువ ఇచ్చారు. అంటే ఇక్కడ వాతావరణానికి అంటే మంచి 2 సార్లు అడుగుతారు ఇక్కడ.
ఉమ్, అవును.
ఇప్పుడు నేను ఫావర్స్ పెట్టించాం అంటే ఏదైనా నీట్గా ఉంటే అవుతుంది.
ఉమ్, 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 అవును.
కొంతమంది రైతుల దగ్గర ఆ సౌకర్యం ఉండదు. మన దగ్గర ఫ్యాన్స్ ఉన్నాయి అంటే అందరి దగ్గర ఉండాలని కూడా లేదు. కొంతమంది అలాంటి టైంలో ఏదైనా ఇబ్బంది అవుతుంది.
కామన్ గా ఇప్పుడు డైరీ ఫామ్లు అంటే ఫ్యాన్లు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటున్నారులే. అయితే నేను డైరీ ఫామ్ వీడియోస్ పెడుతుంటాను నా ఛానల్లో. పెడుతున్నప్పుడు మీలాంటి ట్రేడర్స్ తోటి ఇంటర్వ్యూస్ చేసినప్పుడు వాళ్ళు 10 లీటర్లు 12 లీటర్లు అని చెప్తుంటారు. సో కానీ కింద కామెంట్లలో వేసుకుంటారు, అరే నాకు తీసుకపోతే 3 లీటర్లు వచ్చింది, నాకు 4 లీటర్లు వచ్చింది అంటుంటారు. అయితే విషయం ఏంటంటే వాళ్ళు ఇది ఈ సర్కిల్ కరెక్ట్ ఉండకపోవడమా, లేకుంటే వాళ్ళు తప్పు చేస్తున్నారా, లేదంటే మీరు అబద్ధాలు చెప్తున్నారా?
100%. ఒకటన్నా, నేను వేరే వాళ్ళ గురించి చెప్పా. కంట్రీ సైడ్ ఫామ్ లో మేము అమ్మవాటి 1500 మించి గేదెలు అమ్మాం. కొన్ని చిన్న చిన్న కాంప్లెక్స్ వస్తాయి, మా దృష్టికి వచ్చినప్పుడు మేము మార్చేయడం. అది ఏదన్నా మా దగ్గర ఉన్న కస్టమర్ మా నెంబర్ ఉంటది, ఈ రోజు నుంచి ఆ రోజు నుంచి ఒకటే నెంబర్ ఉంది, కంపెనీ నెంబర్, మీ స్క్రోల్ లో కూడా అదే నెంబర్ వస్తుంది. దాన్ని కాల్ చేయండి, ఏదున్నా మేము ఇబ్బంది ఉంటే మీకు చేంజ్ చేస్తాం. ఎక్కడో కొన్నారు ఎవరో అనేది మాకు చెప్పకండి. మొన్న లాస్ట్ టైం మన వీడియోలో కూడా ఏదో పెట్టారు, మీ మాటలు విని మా ఫ్రెండ్ మోసపోయాడు, కొన్నది మన దగ్గర కాదంట బయట. అరే వీడియో చేస్తాం, మా సేలింగ్ కనుక మేము చేస్తాం, మేము జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఖచ్చితంగా మిమ్మల్ని కొను అని కూడా మేము ఫోర్స్ చేయం. ఎవరన్నా మా దగ్గర కస్టమర్ వచ్చినప్పుడు ఇప్పటివరకు ఎవరిని ఫోర్స్ చేయం. వాళ్ళకి నచ్చితేనే. నిన్న ఒక అతను వచ్చాడు, 3 లక్షలు తీసుకుని వచ్చాడు, 2 గేదెలు అన్నాడు. అది కొద్దిగా దూడ తీసుకుంటలేదు, మేము వద్దు, 2 రోజులు అయినాక మేము పిలిచి, ఎందుకంటే అన్న డబ్బులు తీసుకోవడం గొప్ప కాదు, అతనికి ఇబ్బంది అయితే మనకి అతను ఓల్డ్ కస్టమర్, మన దగ్గర 6 గేదెలు కొన్నాడు ఇప్పటికి, శర్మ గారు అని 6 గేదెలు కొన్నారు.
అవును.
అలాంటి వాళ్ళకు మనము ఇబ్బంది పెట్టే గేదెలు ఇవ్వం, ఎవరికైనా ఇవ్వం. ఏదన్నా నిన్న 8 గేదెలు ఇచ్చాం, మా ఇద్దరు మనుషుల నుంచి పంపించాం. అంటే ఒక 4 days మేము ఎలాంటి ఛార్జ్ చేయం, ఏదన్నా ఇస్తే వాళ్ళ ఖర్చులకు ఇచ్చుకుంటారు తప్ప వాళ్ళ దగ్గర ఎలాంటి రూపాయి ఛార్జెస్ చేయం. అంటే మా పర్సన్ వెళ్ళి ఒక 2 రోజులు ఉండి పాలు చెక్ చేసి వస్తారు.
అసలు అంటే నేను అనేది మీ గురించి వాళ్ళ గురించి కాదు, అసలు సమస్య ఎక్కడ జరుగుతుంది అంటే మీరు చెప్పినట్టు వాళ్ళు ఈ డైరీ ఫామ్ ని నిర్వహించకపోవడం వల్ల సమస్య జరుగుద్దా?
ఇది కూడా ఏంటంటే అన్న, చాలా మంది గేదెలు తీసుకెళ్తారు. మొన్న సంగారెడ్డికి 6 గేదెలు ఇచ్చాం, మేము పర్సన్ ఇచ్చి పంపించామన్న. అక్కడికి పోయే వరకు కరెంట్ కూడా లేదు. అంటే డైరీ నష్టమే కదా. ఇప్పుడు వాటికి నీళ్ళు తాపడానికి కూడా సౌకర్యం లేదు.
అవును.
లోన్ వచ్చింది పెట్టుకోరు చేసేది సంతోషం, మేము కూడా welcome చెప్పాం, గేదెలు ఇచ్చాం, ఒక పర్సన్ కూడా పంపించాం. అంటే మా కొత్తగా అంటే పర్సన్ పంపించాం, ఆడికి పోయే వరకు అలా కరెంట్ కూడా సౌకర్యం లేదు. అంటే ఇలాంటి మిస్టేక్ చేయకండి. ఎవరైనా లోన్ వచ్చినా ఏది వచ్చినా ఫస్ట్ మీరు అక్కడ అన్ని జాగ్రత్తలు చేసుకొని, సూపర్ అయిపోయారు ఒక 2 నెలలు పెట్టిన 2 నెలలు గడ్డి వస్తుంది మనకు. గడ్డి మన చేతికి వచ్చినాక అన్ని దానలు, కుట్టి మిషన్ అన్ని సౌకర్యం ఉన్నప్పుడు గేదెలకు రండి. చాలా మంది ఏంటంటే ఏదో లోన్ వచ్చిందని గేదెలు కొనుక్కెళ్తారు, అది కరెక్ట్ కాదు. అన్ని మీదే. ఇప్పుడు మేము గేదెలు అమ్ముతామన్నా, మీ దగ్గర సౌకర్యాలు వచ్చి మేము చూడం. ఇప్పుడు ఎవరైనా కావాలన్నప్పుడు మేము అమ్ముతాం, మీ సౌకర్యాలు ఏమున్నాయి మీకు తెలియాలి.
అవును. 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 అవును.
మీ దగ్గర 100% అన్ని ఉంచుకోండి, మా దగ్గర రండి, ఏదైనా ఇబ్బంది అంటే మేము చూసుకుంటాం.
అంటే ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఏర్పడుతుంటాయి ఈ గేదెలలో? అంటే వ్యాధులు లాంటివి ఏమన్నా వస్తుంటాయా?
ఇవి మనకు బన్నీలలో మాక్సిమం ఎలాంటి ప్రాబ్లమ్స్ రావన్నా, ఎందుకంటే ఇవి ఓపెన్ గ్రేస్ లో తిరిగి వస్తాయి మనకు. ఎప్పుడైనా ఓపెన్ గ్రేస్ లో తిరిగిన దానికి పెద్దగా ఏమి ఉండవు, ఎందుకంటే మనం కూడా నేచురల్ గా పనిచేసే వాళ్ళకి పెద్ద రోగాలు రావు. ఇప్పుడు విలేజ్ లలో కూడా రోజు పొలం పని చేసేటోడు హ్యాపీగా ఉంటాడు, ఇంట్లో ఉన్నోడికి లేని రోగాలు.
అవును. అవును.
అంటే ఈ గేదెలు కూడా హ్యాపీ అక్కడ తిరిగినా కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు మనకు. ఏదన్నా ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే మనకు పొదువాపు ఒకటి వస్తాయి. పొదువాపు ఏంటంటే 6 లీటర్లు ఇచ్చే బర్రెని పిండలేని టైంలో కూడా ఏదన్నా మన ఒక రైతు 6 లీటర్లు పిండలేక ఒక 3 లీటర్లు పిండినప్పుడు అలాంటి పొదువాపు వస్తుంది. అలాంటప్పుడు చూసుకుంటే సరిపోతుంది.
అంటే ఈ బుడ్లమయ అంటారు, ఫుట్ అండ్ మౌత్ అనే ఒకటి ఉంటది.
గుడ్లమాయన్న ఎవరైనా అంటే ఎవరు చెప్పారు, నేను చెప్తున్నా. ఎప్పుడైనా మీరు ఏదైనా గేదె కొనిపోయినప్పుడు మాతన గానీ ఎక్కడ గానీ ఒక గేదె గుడ్లమాయ ఉంది అంటే పడుకున్నప్పుడు చూస్తే ఆటోమేటిక్ తెలుస్తుంది. గుడ్లమాయ అనేది ఇలా పడితే తెలియదు ఎవరికి. గేదె పడుకున్నప్పుడు చూస్తే ఆటోమేటిక్ ఎవరికైనా తెలుస్తుంది. అంటే అది బాల్ బయటకు వస్తుంది. ఈయనకు ముందు 15 రోజుల ముందైనా, ఈయనక 15 రోజుల తర్వాత అయినా గేదె ఎప్పుడైనా మీరు ఎక్కడైనా కొనండి, మా దగ్గర కొనండి, బయట కొనండి, ఎక్కడైనా గేదె కొనేటప్పుడు అది పడుకున్నప్పుడు దాన్ని పరీక్షించండి, 100% మీకు తెలుస్తుంది.
ఓకే. అంటే బాల్ లాగా బయటకు వస్తుంది.
బాల్ బయటకు వస్తుంది అంటే ఆటోమేటిక్ తెలిసిపోతుంది అది గుడ్లమాయ ఉందా లేదా తెలిసిపోతుంది.
ఎట్లా జాగ్రత్త తీసుకోవాలి మరి, ఏం చేయాలి?
ఈ అలాంటి వచ్చినప్పుడు ఇంజెక్షన్స్ ఉన్నాయి, లేదు అంటే మనకు ఒక గేదె ఉంది చూపిస్తాం మీకు అంటే దాని వచ్చినప్పుడు ఇలా చీర బట్టతో కడతారు, అలాంటివి చేసుకోవచ్చు. కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి, అలాంటివి కూడా చేసుకోవచ్చు.
అంటే ప్రధానంగా గేదెలకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయని చెప్పేసి రోజు మీరే డైరీ ఫామ్ విజిట్ చేస్తుంటారా?
100% రోజు ఎప్పుడైనా పొద్దున ఏంటంటే అన్న ఇలా మేము గేదె చుట్టూ తిరిగి చూస్తాం, అంటే తిన్నదా లేదా.
మీరే తిరిగి చూస్తుంటారా? అంటే
గేదెలు ఫస్ట్ ఎవరైనా చేసేది ఏంటంటే డబ్బులు పెట్టి గేదెలు కొనడం కాదు, వర్కర్స్ పెట్టి పని చేయించినా కానీ మనం డైరీలో ఒకసారి విజిట్ చేస్తే తిన్నదా లేదా, తిన్నదా అంటే దానికి ఏదో ప్రాబ్లం ఉంది. ఏం లేదు, 150 రూపీస్ పెడితే థర్మోమీటర్ వస్తుంది.
అవును.
జస్ట్ ఫీవర్ చెక్ చేసుకుంటే మనకు దానికి తెలిసిపోతుంది. ఎందుకంటే డైరీలో రెగ్యులర్ ఉండే వాళ్ళకి, బీఆర్ వాళ్ళకి అందరు ఇప్పుడు అప్డేట్ అయ్యారు, వాళ్ళే ఇంజెక్షన్ ఇచ్చుకుంటారు. జస్ట్ మనం ఏం లేదన్నా ఎవరైనా కానీ జస్ట్ ఒకసారి విజిట్ చేయాలి. ఎవరైనా డైరీ పెట్టేవాళ్ళు ఒకసారి డైరీ విజిట్ చేసుకోవాలి. అంటే మనం ఇలా తిరిగి చూస్తే గడ్డి తిన్నదా లేదా, తినకపోతే దాని ప్రాబ్లం ఏంది, థర్మోమీటర్ తో ఫీవర్ చెక్ చేసుకోవాలి.
ఓకే. అంటే మీరు ఇది ఏదైతే ఉంటుందో ఈ గడ్డి సూపర్ నేపిల్ రోజు రోజు కట్ చేసుకుంటారా, లేదంటే 2-3 రోజులకు ఒకసారి కట్ చేసు?
రోజు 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 రోజు, ఎందుకంటే అది ఎండకు అంతా మనకి ఎండిపోయినట్టు అవుతుంది. మన పచ్చి గడ్డి పట్టినప్పుడే బాగుంటది, అంటే రోజు రోజుకి బాగుంటది. అది 2-3 రోజులు చేసాం అనుకున్నా ఎండిపోయినట్టు అంటే మన డ్రై లాగా అయిపోతుంది.
అవును.
ఆల్రెడీ మనం డ్రై కలుపుతాము, ఇది మళ్ళీ రెండు డ్రై అయిపోతుంది. ఇది రోజు రోజు మనం కట్ చేస్తాం, రోజు రోజు కలిపేసుకుంటాం.
ఇంకా దానాలు ఇంకేమైనా మిక్స్ చేస్తారా?
దానాలు మిక్స్ మూడే రకాలన్న, మనం పత్తి చెక్క, గోధుమ పొట్టు, కంది చున్ని. ప్రతి ఒక్క రైతు ఏంటంటే కొంతమంది చిన్నది పెద్ద ఉప్పు పెద్ద కాస్ట్ ఏముండదు అన్న, ప్రతి ఒక్కరు కొద్దిగా ఉప్పు కలుపుకోవాలి. చాలా మంది అంటే మన 10 గేదెలు ఉన్నాయి, కొద్దిగా ఉప్పు వేసుకోండి ఎంత అంటే కొద్దిగా ఎండాకాలం నీళ్ళు తాగడానికి ఇంకా బాగా ఇష్టపడతాయి. ప్రతిరోజు మనకు అంటే కాల్షియం ఎంత అవసరమో అలా ఉప్పు ఇచ్చుకుంటే గేదెలు బాగుంటది. చాలా మంది ఇచ్చుకోరు.
అంటే సమ్మర్ వరకు ఉప్పు కలుపుకోవాలి ఎప్పుడైనా దేనికోసం?
సమ్మర్ అని కాదు, నువ్వు 365 డేస్ కూడా డైలీ ఉప్పు ఇవ్వచ్చు గేదెకి.
కాలుష్యం కోసం అది?
కాల్షియం కానీ మనకు అది మంచి వాటర్ తాగడానికి ఇష్టపడుతుంది. ఇప్పుడు చలికాలం కొద్దిగా వాటర్ తాగది, అలా ఉప్పు కలిపితే ఏంటంటే కొద్దిగా ఇంకా బాగా దూపు అవుతుంది, తాగుతాయి. ప్రతి ఒక్కరు ప్రతిరోజు డైరీలో దానాలు ఎంత కొంటారో దాంతో పాటు మీరు ఒక ఉప్పు కూడా కొనండి, కంపల్సరీ ఉప్పు వాడండి. గేదెకు ఒక 100 ml 100 grams type వాడుకోవచ్చు. ఏం కాదు.
అయితే కొత్తగా ఈ రంగంలోకి వచ్చే రైతులు ఎన్ని గేదెలతో డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకుంటే బెటర్ అంటారు?
అన్న. ఎన్ని అయినా చేయొచ్చు అన్న, సొంతంగా చేసుకునే వాళ్ళు ఒకటి రెండుతో కూడా చేయొచ్చు. వర్కర్స్ పెట్టి దగ్గరనే ఇబ్బంది అన్న.
అంటే కమర్షియల్ గా రావాలనుకుంటే 10.
కమర్షియల్ గా అయితే మినిమం 10 పెట్టుకోవాలన్న.